అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ రమ్యక్క అయితే అద్దరిపోయే కలెక్షన్స్ తో ముందుకు వచ్చేసిందండి. ఇంతవరకు ఈ కలెక్షన్ నేను ఎక్కడా చూడలేదు, మీరైతే అసలు ఎక్కడా చూసి ఉండరండి. ఎక్కడా సరే, ఏ షాప్లో కానీ ఏ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా సరే చూసుండరు. నేనే ఫస్ట్ టైం చూస్తున్నానండి. అసలు సూపర్ అంటే సూపర్. మనకి ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. అసలు ఎంత బాగుందోనండి పీస్ వచ్చేసి చూడండి, అద్దరిపోయినాయి అండి. చూడంగానే టక్క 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 అసలు వేపించేసాను. చూసారా? ఇవి వేసుకోగానే పండగంతా మీ దగ్గర ఉంటదండి. అసలు ఎక్కడ తీసుకున్నారని అడగాల్సిందే. మనకి మనకి జరీ వీవింగ్ వచ్చేసి డ్రెస్ అంతా ఇచ్చేసారు, చాలా బాగుంది. ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ అండి, రియాన్ కాదు, ఎక్సలెంట్ గా ఉంది. అంటే ఇది మనం వేసుకుంటే ఒరిజినల్ గా మనకు పట్టు వేసుకున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అసలు ఎంత బాగుందో చూసారా? ఫ్లవర్ డిజైన్ కానీ ఇవి కానీ విత్ లైనింగ్ అండి. లైనింగ్ కూడా మనకి ఫుల్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. ఇగో చూడండి, ఫుల్ లైనింగ్ ఇచ్చారు. అసలు ఎంత బాగుందోనండి చూడండి, ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్ డ్రెస్ వచ్చేసి మనకి ప్రింట్, అసలు ఇది ప్రింట్ ఏం కాదండి, మొత్తం క్లాత్ లోనే వచ్చింది, జెరీ వీవింగ్ వచ్చింది, అద్దరిపోయింది పీస్ వచ్చేసి చూడండి. దీని కాస్ట్ ఎంత అనుకుంటారు? Just four eighty free shipping అండి. ఎక్కడ దొరకదు, కొత్త కలెక్షన్, కొత్తగా మీరే వేస్తారన్నమాట తీసుకుంటే మన దగ్గర. Just four eighty free shipping. ఇందులో విషయం ఏంటంటే sister, only M L X L వరకే వచ్చాయి. ఇప్పుడు ఈ పీస్ ఉందనుకోండి, దీంట్లో ఫోర్ పీసెస్ వచ్చాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ ఫోర్ పీసెస్ వచ్చాయండి, ఎక్కువైతే రాలేదు. మొత్తం మీద ఒక ఫిఫ్టీ పీసెస్ వచ్చాయి. టక్క టక్క బుక్ చేసేసుకోండి. రేపు మార్నింగ్ టెన్ కల్లా వీడియో అప్లోడ్ అవుతుంది చూడండి. ఇది చూడండి, బటర్ఫ్లైలో ఎంత బాగుందో చూడండి. Just four eighty free shipping అండి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. అద్దరిపోయిందండి కలెక్షన్, అద్దరిపోయింది నిజంగా. చాలా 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 బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చూసే పర్లేదు, మనకు పట్టు వీవింగ్ లో అయితే వచ్చేసాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. Just four eighty free shipping అండి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయి అండి, అసలు అద్దరిపోయినాయి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఆహా, ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి. అబ్బా, నా సైజ్ వస్తే మట్టుకి చాలా బాగుండే సిస్టర్. పెద్ద సైజులో వస్తే, పెద్ద సైజులు అయితే రాలేదు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. వీటి కోసమైనా తగ్గాలనిపిస్తుంది సిస్టర్, అంత బాగున్నాయి డ్రెస్సెస్. అసలు వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. నేనైతే ఎక్కడ చూడలేనండి, కొత్తగా చూసాను అనమాట కలెక్షన్. చూడంగానే బాగా నచ్చేసాయి, చాలా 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 బాగున్నాయి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. మొత్తం మీద ఒక ఫిఫ్టీ పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ అయితే లేవండి. టకా టకా బుక్ చేసుకోండి. వీడియో అయితే రేపు మార్నింగే పెట్టేస్తాను. చూడండి ఇవంతా కలెక్షన్స్ చాలా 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 బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. వీడియో అయితే రేపు మార్నింగ్ చూడండి. రేపు మార్నింగ్ టెన్ కల్లా వీడియో అప్లోడ్ అవుతుంది. హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి. ఓకే, ఇష్టం. Bye, take care.